ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మార్కెట్ చైర్మన్ వేణన్న గారిని రావాల్సిందిగా కోరుచున్నాము.
వాక్యకరణాత్ ప్రత్యబ్దం భూరి భోజనాత్ గయాయాం పిండదానాశ్చ త్రిభిః పుత్రస్య పుత్రతః. పుత్రుడు అంటే ఎవరుండి అంటే పున్నామో నరకోత్తరాయతే ఇది పుత్రః. తల్లిదండ్రులను పున్నామము అనేటటువంటి నరకాన్ని నుంచి ఉత్తీర్ణత చేసేవాడు పుత్రుడు అనిపించుకుంటాడట. పుత్రుడు చేయాల్సిన పనులు ఏంటి అంటే తల్లిదండ్రులు బతుకున్నంత కాలం వాళ్ళ మాట వినడం, తర్వాత చేయాల్సినటువంటి పని వాళ్ళు గతించిన తర్వాత వాళ్ళ పేరు మీద భూరి భోజనాత్ 10 మందికి అన్నదానం చేయాలట. గయాయాం పిండదానాశ్చ, జీవితంలో ఒక్కసారైనా సరే గయకు వెళ్ళి గతించినటువంటి తల్లిదండ్రుల పేరు మీద పిండ ప్రదానం చేసి వస్తే త్రిభిః పుత్రస్య పుత్రతః, ఇవన్నీ చేసినటువంటి వాడు పుత్రుడు అనిపించుకుంటాడు. మన సనాతన ధర్మంలో, హిందూ ధర్మంలో తల్లిదండ్రులకు ఇచ్చేటటువంటి విలువ దేవుడికి ఇచ్చేదానికంటే కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే మనం ఏ పూజ చేసినా కానీ పూజ చేసే ముందు మాతృదేవో భవ పితృదేవో భవ, తల్లిదండ్రి తర్వాతనే దేవుణ్ణి పూజిస్తాం మనం. ముందుగా పూజించాల్సింది తల్లిదండ్రులను. కాబట్టి ఈ మహాలయ పక్షాలు అంటే 15 రోజుల పాటు ఉండేటటువంటి ఈ మహాలయ పక్షాలు, ఇవి 15 రోజుల పాటు ఉంటాయి సార్. అందరికీ చెప్తున్నాను. ఈ పాడ్యమి నుంచి పౌర్ణమి భాద్రపద మాసంలో అంటే వినాయక చవితి అయిపోయిన తర్వాత ఈ పౌర్ణమి నుంచి ఈ రోజు అమావాస్య వరకు వచ్చేటటువంటి ఈ 15 తిథులలోనే ఎవరు చనిపోయినా కానీ ఈ తిథులలోనే వాళ్ళు కాలం చేస్తారు అన్నట్టు. వాళ్ళ పేరు మీద బ్రాహ్మణికి భోజన బియ్యం వేయడము, అదేవిధంగా 10 మందికి అన్నదానం చేయడం వల్ల వాళ్ళ ఆశీర్వచనం ఇక్కడ అన్నదానం చేసినటువంటి వాళ్లకు అదేవిధంగా స్వీకరించినటువంటి వాళ్లకు అందరికీ ఉంటుందని చెప్పి శాస్త్రవచనంగా తెలియజేస్తూ ఉన్నాం.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ అన్న వేణారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. అన్నిటిలో కల్లా ముఖ్యమైన అమావాస్య. దీనికి చాలా ఈ అమావాస్య రోజు పెద్దల్ని ప్రతి నిత్యం మనం బిజీ బిజీ పనుల మీద మనకు ఉన్నటువంటి దాని మీద మన పెద్దల్ని మర్చిపోకుండా ఉండటానికి ఈ ఒక్కరోజైనా ఈ వారి పేరు మీద అన్నదానం కానీ వారి పేరు మీద ఇది కానీ మనకు ఏదో రకంగా వాళ్ళకు చేస్తే ఎప్పటికీ ఎల్లప్పుడూ వాళ్ళ ఆత్మ కూడా సంతోషపడుతుంది అని చెప్పని నానుడి ఉండి ఈ నానుడిని పురస్కరించుకొని గత మన 3 సంవత్సరాల నుంచి ఈ శంకర్ విలాస్ సెంటర్లో మహాలయ అమావాస్యని మొదలు పెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం అమావాస్య రోజు మేము ఈ దాతల సహకారంతో మరియు మా కమిటీ మెంబర్ల సహకారంతో ఈ ముఖ్యమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
మహాలయ అమావాస్య అన్న ప్రసాద వితరణ కార్యక్రమం ఈ శంకర్ గ్లాస్ సెంటర్ ఈ ప్రాంతంలో ఉండబడిన పెద్దలు సంవత్సరం కూడా ఈ పర్వదినం ఈ మహాలయ అమావాస్య సందర్భంగా అన్నదాన కార్యక్రమాలు, అన్న వితరణ కార్యక్రమాలు గత ఇది నేను మూడోసారి అనుకుంటా ఇక్కడ రావటం. ఇక్కడ నన్ను ఆహ్వానించిన పెద్దలు లయన్స్ క్లబ్ అధ్యక్షులు సుధాకర్ గారు అయితేంది, సుమన్ గారు అయితేంది, వెంకన్న గారు అయితేంది, బ్రహ్మణి మురళీధర్ గారు అయితేంది, రాజు గారు అయితేంది, ఇతర పెద్దలందరూ కూడా పేరు పేరున మరొకసారి నమస్కారం తెలియపరుస్తూ మంచి కార్యక్రమం ఇది. అన్ని దానాల కన్నా మిన్న అన్నదానం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈరోజు పెద్దల పేరు మీద ఈ కార్యక్రమం చేయడం అభినందించదగ్గ విషయంగా గుర్తు చేస్తూ మరొకసారి ఈ దాతలందరూ కూడా మనస్ఫూర్తిగా వారికి నా నమస్కారాలు తెలియపరుస్తూ ముగిస్తాను.
అదే అందుకే సాగర్ గారు.
అన్న వితరణకు సహకరించినటువంటి దాతలు ఎవరైతే ఉన్నారో మొరిశెట్టి సత్యనారాయణ పుత్రమ్మ గారుల జ్ఞాపకార్థం కుమారుడు మొరిశెట్టి శ్రీనివాస్ సుధారాణి దంపతులు మాజీ కౌన్సిలర్ గారు. అదేవిధంగా వెలుగు రాములు గారి జ్ఞాపకార్థం కుమారుడు వెలుగు వెంకన్న సంతోషి గారు మాజీ కౌన్సిలర్లు. అదేవిధంగా కీర్తిశేషులు వెంపటి సోమన్న మరియు శ్రీనివాస్ గారుల జ్ఞాపకార్థం కుమారుడు వెంపటి రవితేజ. మన మంత్రివర్యులు శ్రీ రామరెడ్డి దామోదర్ రెడ్డి గారి ధర్మపత్ని వరోధిని గారి జ్ఞాపకార్థం ఇక్కడ మహాలయ అమావాస్య అన్న వితరణ కార్యక్రమంలో సహకరించినటువంటి దాతలు వారు. అదేవిధంగా కీర్తిశేషులు బ్రహ్మదేవర సీతయ్య గారి జ్ఞాపక కళావతి కుమారులు శ్రీనివాసు, హారిక, శ్రీధర్, మానస ఒక 5 దంపతులు ఈ కార్యక్రమానికి సహకరించడం జరిగింది. అదేవిధంగా వెంకటేశ్వర్లు, సుజాత, రాజు, స్వరూపారాణి అదేవిధంగా కుమారుడు కొలేటి గౌతమ్ కుమార్ శ్వేత జ్ఞాపకార్థం కుమారుడు యాదా కిరణ్ సికింద్రాబాద్ వాస్తవ్యులు సహకరించడం జరిగింది. కీర్తిశేషులు వరిశెట్టి సోమయ్య విజయలక్ష్మి గారి జ్ఞాపకార్థం కూతురు సునీత వెంకన్న గారు సహకరించడం జరిగింది. కీర్తిశేషులు నరేంద్రుని జరిగింది. కీర్తిశేషులు కందిబండ లింగయ్య గారి వెల్లి శ్రీశైలం గారి జ్ఞాపకార్థం కుమారుడు శ్రీనివాస్ గారు సాగింది. విజయ సత్యనారాయణ అదేవిధంగా కీర్తిశేషులు జ్ఞాపకార్థం కుమార్తె సురేష్ బాలవరం నరసింహారావు అనూష కుమారుడు పులిశెట్టి సుదర్శనరావు అనని సాగరలక్ష్మి గారు కుమారుడు గారి జ్ఞాపకార్థం కుమారుడు సింగిరికొండ శ్రవణ్. అదేవిధంగా సంగినేని చిన్న సత్యనారాయణ గారు పద్మమ్మ గారి గమన జ్ఞాపకార్థం కుమారుడు వీర్లపాటి జ్ఞాపకార్థం కుమారుడు మోరటి కళ్యాణ్ నాగలక్ష్మి గారు సహకరించడం జరిగింది. సోమయ్య జరిగింది. కీర్తిశేషులు కొండూరు నాయక్.